తెలుగుదేశం పార్టీ నాయకుడు చింతమనీడి అబ్బాయి జన్మదినం వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. తేటగుంట పార్టీ కార్యాలయం ఎన్ సురవరం గ్రామాల్లో జరిగిన ఈ వేడుకలకు నాయకులు, అభిమానులు హాజరై అబ్బాయికి ఘనంగా శుభాకాంక్షలు తెలిపారు.
TUNI మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చింతమనేడి అబ్బాయి శనివారం తన జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. తేటగుంట పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. అదేవిధంగా ఎన్ సూరవరం గ్రామంలోని తన నివాసం వద్ద జరిగిన వేడుకలకు కూటమి పార్టీలకు చెందిన నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. దుశాల్వాలు కప్పి పుష్పగుచ్చాలను అందజేసి అబ్బాయికి ఘనంగా శుభాకాంక్షలు తెలిపారు.